Mega victory, mega plus victory, mega victory. Anil Ravipudi eighth time ninth time hit కొట్టాడు. మళ్ళీ సంక్రాంతి ఎన్నిసార్లు వచ్చినా హిట్ కొడతాడు, ఎందుకంటే ఫ్యామిలీ పల్స్ పట్టుకున్నాడు, హిట్ కొడతాడు. ప్రతి ఒక్క సీన్ అనేది సూపర్గా ఉందన్నమాట. సినిమాలో మెయిన్ ప్లాట్ ఏంటంటే ఒక రిలేషన్ మధ్యలో థర్డ్ పర్సన్ అనేది ఎంటర్ అవ్వకూడదు, అది మెయిన్ గా చూపించాడు. కామెడీ టైమింగ్, ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. సంక్రాంతికి అందరూ ఫ్యామిలీతో పండి, ఫ్యామిలీ అంతా ఎంజాయ్ అవుతారు. మీ మదర్తో పండి, ఫాదర్తో పండి, ఎవరితో అయినా పండి అందరూ ఎంజాయ్ చేస్తారు.
Chiranjeevi గారి లుక్స్ ఎలా ఉంది?
లుక్స్ చాలా బాగున్నాయండి.
అలా వెంకటేష్ వచ్చాక సినిమాకి హైప్ వచ్చింది అంటున్నారు.
ఆ వెంకటేష్ Chiranjeevi కాంబోలో సీన్స్ అన్ని చాలా బాగున్నాయి, చా- చాలా బాగున్నాయండి. మ్యూజిక్ బాగుంది. నాకు మీసాల పిల్ల ఇష్టం అండి. ఆ, ఒక కపుల్స్ కూడా బాగా కనెక్ట్ అవుతారు. సో యాక్షన్స్ కానీ కామెడీ కానీ కొన్ని సెంటిమెంట్ సీన్ కానీ అన్ని చాలా బాగా చేశారు ఆయన. ఒక వింటేజ్ చిరు చూసినట్టు అనిపించింది.
మేడం, Chiranjeevi గారి గ్రేస్ పెరిగిందంటారా తగ్గిందంటారా ఈ సినిమా?
పెరుగుతుందండి, ఇయర్లీ ఇయర్లీ ఆయన పెరుగుతుంది. ఆయన ఏం తింటున్నారో తెలియదు కానీ ఆయన డాన్స్ లో ఆ గ్రేస్ ఏంటి అవి ఎవరు మ్యాచ్ చేయలేరండి. ఎంతమంది వచ్చినా కూడా Chiranjeevi గారి గ్రేస్ ఎవరు మ్యాచ్ చేయలేరండి.
ఒక వాల్తేరు వీరయ్య ఒక్కటి పక్కన పెడితే ఈ మధ్యకాలంలో మెర్సిడెస్ గారు గతుకుల బండి మీద పోయింది. సో బండి ఎంత బాగున్నా మనకి ఎంజాయ్మెంట్ రాలా. అలాంటి Chiranjeevi ని తీసుకొచ్చి అతని బాడీ మీటర్లో, అతని లాంగ్వేజ్ బాడీ లాంగ్వేజ్లో సినిమా చేసి ఆ మెగా కార్ని తీసుకొచ్చి ఎఫ్ వన్ రేస్ మీద వదిలేశాడు. ఇంకా Chiranjeevi ఆడుకున్నాడు, ఎందుకంటే తనకి పండు అతనికి తెలుసు. అతను అదే రౌడీ అల్లుడు, అదే దొంగ మొగుడు, అదే ఆ ఆ మీటర్లో చేయమనేటప్పటికి Chiranjeevi కి ఇంకా ఫ్రీకౌట్ అయిపోయాడు. అతను డెబ్బై ఏళ్ళు అసలు you will not even feel. Especially Sukku Sukku పాట కానీ, ఇంకో హుక్ స్టెప్ పాట కానీ చాలా అద్భుతంగా చేశాడు. మంచి గ్లామరస్గా ఉన్నాడు. ప్లస్ ఇంకోటి ఏం చేశారంటే వెంకటేష్తో Chiranjeevi ని ర్యాగింగ్ చేయించారు. అతను Chiranjeevi అంటే Chiranjeevi అంటే మగధీరుడు, జగదేక వీరుడు ఇలా అంటాం కదా, అలా కాదు, అన్ని తప్పులు చేస్తూ ఉంటాడు, నాలుగు కొరుక్కుంటూ ఉంటాడు, పక్కన చాలా టీం ఏంటి సార్ అంటూ ఉంటారు. అవన్నీ భలే పండే. కానీ హీరోయిజం ఎలివేట్ చేయవలసిన చోట బ్రహ్మాండంగా ఎలివేట్ చేసి పారేశాడు. కామెడీ కామెడీ, పైగా వెంకటేష్ Chiranjeevi పాటలు పాడుతూ ఆయన ఏడిపిస్తాడు. వాడి Chiranjeevi గారి వైఫ్కే ఇతను పక్క నుంచి కన్ను కొడుతూ ఉంటే ఎలా ఉంటుంది Chiranjeevi అని పిసుక్కోవడం. ఎంత బాగా తీశాడండి అనిల్ రావిపూడి, మన పక్కా తెలుగు డైరెక్టరు. ఇతను ఇంటర్నేషనల్ కంటెంట్, ఎక్స్పెరిమెంట్ ఫిలిమ్స్, మీ మైండ్కి ఏదో పెద్ద పజిల్ పెడదాం ఏమీ లేదు. సంక్రాంతికి రండి, తల్లిదండ్రులు మీ పిల్లల్ని తీసుకురండి, పాప్కార్న్లు కొనుక్కోండి, హాయిగా థమ్స్అప్లు కొనుక్కోండి, చూడండి నవ్వి నవ్వి చచ్చిపోతారు, ఫుల్గా ఎంజాయ్ చేసి వీళ్ళకి వెళ్ళిపోతారు. సో మనసుకు హత్తుకునే సినిమా తీశాడు, మంచి కామెడీ ఎంటర్టైనర్ తీశారు.
ఆ, సినిమాలో చెప్పుకోవడానికి మన ఏం చెప్పాలో కూడా అర్థమే అర్థం కాని విధంగా సినిమా అంత బాగుంది. Chiranjeevi గారి స్టైల్స్ కానీ, ఆయన స్టెప్స్ కానీ, ఆయన ఎనర్జెటిక్ కానీ, అన్నీ బాగున్నాయి. కామెడీ టైమింగ్స్ కానీ, Chiranjeevi గారి సినిమాలు అంటే కామెడీ మినిమం ఉంటుంది. అదేవిధంగా వెంకటేష్ గారి సినిమాలో కూడా, అదే వెంకటేష్ గారి సినిమా అంటే ఫ్యామిలీ అండ్ కామెడీ హీరో ఆయన, ఈయన అదేవిధంగా ఇద్దరు కామెడీ టైమింగ్స్ కానీ, ఒకళ్ళ ఒకళ్ళ సినిమాకి ఇంకో స్టెప్లు వేయడం, ఆ డ్యాన్సెస్ కానీ చాలా బాగుంది. వెంకటేష్ గారి ఎంట్రీ అనేది సినిమా హెలికాప్టర్లో ఫ్యామిలీ హీరో ఏంటి మాస్ ఎంట్రీ ఇవ్వడం ఏంటి, ఫ్యామిలీ హీరో ఏంటి మాస్ ఎంట్రీ ఇచ్చేవేంటి, మాస్కి బాస్ లేకుండా ఫ్యామిలీ సైడ్ రాలే అన్న డైలాగ్స్ కానీ చాలా బాగున్నాయండి. సినిమా రేటింగ్ కూడా out of five four point five two five ఇవ్వచ్చు, చాలా బాగుంది.
మూవీ చాలా చాలా బాగుంది. Chiranjeevi గారి యాక్టింగ్ చాలా బాగుంది. వెంకటేష్ అండ్ Chiranjeevi గారి స్క్రీన్ ప్రెసెన్స్ చాలా బాగుంది. Full length comedy entertainment. Sankranti definitely it will be winner అని చెప్పొచ్చండి.
వెంకీ గారు ర్యాగింగ్ ఎలా ఉంది మేడం Chiranjeevi సార్?
అంటే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని కాకుండా ఇద్దరు కంప్లీట్గా చేశారండి. అసలు చాలా బాగుంది.
మీకు సాంగ్స్ ఎలా అనిపించాయి?
సాంగ్స్ కూడా చాలా బాగున్నాయండి.
మీకు ఏ సాంగ్ నచ్చింది మేడం బాగా?
మీసాల పిల్ల అండి.
అన్నని వింటేజ్ లుక్ లో చూపించినారు అనిల్ రావిపూడి గారు చెప్పినట్టు.
ఆ, అలానే చూపించారండి, అలానే చూపించారు. చాలా బాగుందండి.
ManaShankaraVaraprasad మూవీ చాలా అంటే చాలా బాగుందన్న. ముందుగా అనిల్ రావిపూడి గారికి కంగ్రాచులేషన్స్, ఎందుకంటే మళ్ళీ మీరు ఇట్టు కొట్టారు. అన్ని మీరు మీరు తీసే సినిమాలు అన్ని ఇట్లే ఉంటాయి, ఫ్లాప్ ఉండదు. చాలా మంది ట్రైలర్ బాగాలేదని ట్రోల్ చేశారు. ట్రైలర్ కాదన్న, సినిమా చూడాలి ఫస్ట్ మీరు. సినిమా మీరు అన్ని ఇట్లే ఇట్ల మీద ఇట్లు కొట్టేస్తారు. అనిల్ రావిపూడి గారు మీరు ప్రతి ఒక్క యాక్టర్ని మాత్రం ఒక లెవెల్లో చూపించారు. ముందుగా Chiranjeevi గారిని మాత్రం అయితే ఒక యంగ్ ఒక యంగేజ్ లో ఉన్న లుక్ మాత్రం చూపించారు. ఉక్కు స్టెప్ డ్యాన్స్ కానీ, అందులో కామెడీ కానీ, ఫ్యామిలీ సెంటిమెంట్ కానీ, ఫ్యామిలీ కామెడీ కానీ ప్రతి ఒక్కరు చాలా బాగుంది. అసలు ఏమి స్టోరీ, ఏమి అసలు ఏమి కంటెంట్, ఏమి locations, Kerala locations and comedy. ఇందులో మన అనిల్ రావిపూడి గారు ఎంట్రీ ఉంటుంది సాంగ్ లో. మీరు ఒక ఒక హీరోలా ఉన్నారు. నెక్స్ట్ టైం అనిల్ రావిపూడి గారు మీరు నెక్స్ట్ టైం మీరు హీరోగా చేయాలి సార్. మీరు హీరోగా చూడాలి మేము. ఏంటి మీ మీ క్రేజ్ ఏంటి, మీ నమ్మకం ఏంటి, మీ కాన్ఫిడెన్స్ ఏంటి, ఇంకా మీకు తిరగలేదు సార్. కంగ్రాచులేషన్ ఎనీవే. మీరు కనిపిస్తే మాత్రం అయితే thank you so much sir. మీకైతే ముందుగా కంగ్రాచులేషన్ చెప్తాను. అసలు ఎలా చూపించారంటే అలా చూపించారు, లాగ్ మాత్రం లేదు. సినిమా మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే ఒక లెవెల్లో ఉంది. చాలా బాగుంది మూవీ, అందరూ చూడండి, ఎంజాయ్ చేయొచ్చు.
Chiranjeevi గారిని వెంకటేష్ గారు ర్యాగింగ్ చేశారు కదా నా కామెడీ, మీకు ఎలా అనిపించింది?
మస్తు అనిపించింది. అది కామెడీ రాయం కాదు, అది ఒక లెవెల్ కామెడీ అది. అసలు వాళ్ళిద్దరు కాంబినేషన్లో మాత్రం అయితే చాలా బాగుంది. వెంకీ గారు కూడా చాలా బాగున్నారు, చాలా అందంగా ఉన్నారు, అందరూ బాగున్నారు. నయనతార గారు కానీ ప్రతి ఒక్క యాక్టింగ్ ప్రతి ఒక్కరు చాలా బాగా చేశారు, పండించారు ఒక ఒక లెవెల్లో. ఇది రాసి పెట్టుకోండి. ఇటు సాంగ్స్, ఫైట్స్ అన్ని చాలా బాగున్నాయి.
సాంగ్స్ ఎలా అనిపించాయి?
అనిల్ రావిపూడి గారు సంక్రాంతి సంక్రాంతి హిట్ కొట్టారు. మన మెగాస్టార్ గారు యువతరానికి యువతరానికి ఏమంటారు, ఒక మల్టీ స్టారర్, ఇలాంటి మల్టీ స్టారర్ మళ్ళీ రావాలి. ఒక పవన్ కళ్యాణ్ గారు, ఒక మహేష్ బాబు గారు, ఇలాంటి కాంబినేషన్ లో ఒక హిట్ పడాలి. అనిల్ రావిపూడి గారు సంక్రాంతి సంక్రాంతి అంటేనే అనిల్ రావిపూడి గారు ఫ్యామిలీ ఆడియన్స్ గుర్తొస్తారు. సో ప్రతి ఒక్కరూ రావాలి, అందరూ చూడదగ్గ సినిమా.
అదేవిధంగా మన వెంకీ గారి కామెడీ కావచ్చు, మన నయనతార గారి యాక్టింగ్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, ఉండి కొద్ది మన Chiranjeevi గారు ఏమంటారు కుర్రోడైపోతున్నాడు నిజంగా. సో ఆయన చూసి చాలా నేర్చుకోవాలి, యాక్టింగ్ కానీ డ్యాన్స్ కానీ చాలా నేర్చుకోవాలి. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు కూడా సంక్రాంతి బరిలో ఉంటే బాగుండు, ఎందుకంటే నేను జన సైనికుడిని, జనసేన పార్టీ మాది. సో thank you అండి. అందరూ రండి, అందరూ వచ్చి సంక్రాంతి ఈ సినిమాని ఎంకరేజ్ చేయండి. ManaShankaraVaraprasad super hit అండి. Thank you.
ఆయన ఆయన టైమింగ్, ఆయన డాన్సింగ్, ఆయన కామెడీ టైమింగ్ ఏంది అసలు? బాస్ is back అన్నట్టు చాలా రోజుల తర్వాత మా బాస్ is back అని చెప్పుకోవచ్చు భయ్యా. నాకు ఇష్టమైన ఆల్ఫా బ్యూటీ ఆర్ఎఫ్జి ఏం యాక్టింగ్ చేసిండ్రా MegastarChiranjeevi, ఏం యాక్టింగ్ చేసిండ్రు ఆయన. ఆ టైమింగ్ భయ్యా, ఒక్కప్పుడు మనం మెగాస్టార్ ఎలా చూసామో అలా చూపించాడు భయ్యా. అదే బ్యాక్గ్రౌండ్ మ్యూజియము, ఆ డైలాగు, వామ్మో, ఆ నయనతార ఆకాశం ఉంటుంది తార, ఏం యాక్టింగ్ చేసిందో నయనతార. ఆమె ఇద్దరి బాసు అండ్ వాళ్ళిద్దరి టైమింగ్ మాత్రం అదిరిపోయింది. ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ భయ్యా. సెకండ్ హాఫ్ లో బండి ఆన్ చేయాలంటే కావాలి కి ఏం ఎంట్రీ ఇచ్చిండ్రా మా వెంకి. అసలు ఆయన ఎంట్రీకి ఆ సాంగ్ కి ప్రతి ఒక్కరి సాంగ్ అని మన పాత సాంగ్ గుర్తొస్తాయి భయ్యా. అసలే సంక్రాంతి సాంగ్ కి వాళ్ళిద్దరి కాంబినేషన్, అరే ఏంది బాసు సంగతి అదిరిపోద్ది సంక్రాంతి జుప్పు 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 జుప్పు. ఏందన్నా ఆ ఏజ్ లో వాళ్ళిద్దరి గ్రేస్ ఏందన్నా, ఆ డైల్ ఏందన్నా, ఆ డాన్స్ ఏందన్నా, ఎప్పుడు నా రెండు కళ్ళు సరిపోలే. సెవెంటీ ఎంఎం లో వెంకీ మామని బాస్ చూసి నా కళ్ళు సరిపోలే భయ్యా. అసలు అదిరిపోయింది భయ్యా. మా సుస్మిత అక్క ఒకటి చెప్తా అక్క, ప్రతి గిఫ్ట్ ప్రతి బర్త్డేకి ఇస్తాడు డాడీ గిఫ్ట్, కానీ ఈ సంక్రాంతికి ఇచ్చేవు డాడీకే the best ManaShankaraVaraprasad. అక్క సినిమా మాత్రం మామూలు దగ్గర నేను చాలా చాలా ఎంజాయ్ చేసిన. చాలా రోజుల తర్వాత నేను ఫుల్ ఎంజాయ్ చేసిన అంటే మన శంకర వరప్రసాద్ భయ్యా. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఏడా బోర్ కొట్టదు భయ్యా. ఫైట్ కి ఫైట్ కి, సాంగ్ కి సాంగ్ కి ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్. సినిమాలో ఇంకేం కావాలన్నా ప్రతి కూరలు వేస్తాము కారము తప్పనిసరి, కానీ ప్రతి సంక్రాంతి అనిల్ రావిపూడిదే పక్కా, అది విక్టరీ అంతే. సో అనిల్ రావిపూడి గారు ఎలా హ్యాండ్ ఇచ్చి అలా చేసిండు. సీరియల్ సీరియల్ చాలా మంది ట్రోలింగ్ చేస్తారు, అరే ట్రోలింగ్ చేయకుండా వచ్చి సినిమా చూడండి ఒక్కసారి మన శంకర వరప్రసాద్ సినిమా చూడండి అర్థమైపోతుంది. సీట్లు ఎవరు కూర్చోరు, ఎంటర్టైన్మెంట్ అవుతా ఉంటారు, సాంగ్స్ వస్తుంది, ఎంటర్టైన్మెంట్ అన్ని వస్తాయి. ఒకటే భయ్యా బ్లాక్ బస్టర్ మూవీ అంటే మన శంకర వరప్రసాద్ భయ్యా.